మన భారత రాజ్యాంగం, ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఇది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో సమానత్వానికి పెద్దపీట వేశాం. ఏ వ్యక్తినైనా అతను పుట్టిన కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి వివక్షకి గురి కాకుండా ఉండాలి. అంటే సమానత్వం అనేది ప్రాతిపదికగా తీసుకొని దీన్ని ప్రాథమిక హక్కుల్లో పొందుపరిచారు. ఇదివరకు ఆస్తి హక్కు అనేది కూడా ప్రాథమిక హక్కుల్లో ఉండేది. ప్రస్తుతం దాన్ని ప్రాథమిక హక్కుల నుంచి తొలగించి రాజ్యాంగ హక్కుల్లో పెట్టారు. అయినా కూడా బలమైన హక్కే ఇది. ఒక వ్యక్తి ధనవంతుల కుటుంబంలో పుడితే ఆ బిడ్డ పుట్టుకతోనే ధనవంతుడవుతాడు. మరొక వ్యక్తి పేదవాళ్ళ కుటుంబంలో పుడితే ఆ బిడ్డ పుట్టుకతోనే పేదవాడవుతాడు. అంటే పుట్టుకతోనే ధనవంతులు కావటం, పేదవాళ్ళు కావటం అనేది ఆస్తి రాజ్యాంగ హక్కుగా ఉన్నందుకు సాధ్యమైంది. అంటే పుట్టుకతోనే వచ్చే వివక్షని ప్రాథమిక హక్కులు సమానత్వం అనేదాంతో ఎలా మనం కలిపి చూడాలి? అంటే ఈ రెండవ హక్కు మొదటి హక్కుని దెబ్బతీస్తున్నట్టు కాదా? ఇది కొంచెం సీరియస్గా చూడాల్సిన విషయం. అంటే ఎవరైనా తమ జీవితంలో అపారంగా సంపాదించాలని ఎందుకు అనుకుంటారు? తమ ఆరోగ్య అవసరాల కోసం, తమ పిల్లల చదువుల కోసం, తమ యోగక్షేమాల కోసం. యోగక్షేమాలంటే ఈరోజు బాగుండాలి, రేపు బాగుండాలి. యోగము క్షేమం అంటే అర్థం అది. అటువంటి వాటి కోసం సంపాదించాలనుకుంటారు. ఏ వ్యక్తి అయినా తన జీవితంలో తమ పిల్లలకి తమకి భద్రత ఉందనుకున్నాక అపారంగా సంపాదించాల్సిన అవసరం ఉండదు. అందుకనే రాజ్యాంగం కానీ పిల్లల చదువుకి, ఆరోగ్యానికి, వాళ్ళ భద్రతకి బాధ్యతగా ఊహించేటట్లయితే జనం అపారంగా సంపాదించుకోవాల్సిన అవసరాన్ని రద్దు చేయొచ్చు. ఈ అవసరాన్ని రద్దు చేసిన తర్వాత రాజ్యాంగ హక్కుగా ఇచ్చినటువంటి ఆస్తిని ఉంచుకునే, పెంచుకునే, తమ పిల్లలకి అందజేసే ఈ హక్కుని చాలా లిమిటేషన్స్లో మనం పెట్టచ్చు. అలా పెట్టకపోతే ఎల్లకాలము ఆర్థికపరమైన వివక్ష కొనసాగే ప్రమాదం ఉంది. అలా కొనసాగటం అంటే ప్రాథమిక హక్కుల్లో రాజ్యాంగం మనకి హామీ ఇచ్చిన సమానత్వం అమలు జరగకుండా పోయే ప్రమాదం ఉంది. అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తులో మాట్లాడుతూ రాజ్యాంగపరమైనటువంటి హక్కుల్ని రిజర్వేషన్ల ద్వారా మేము ఇవ్వగలిగాం, కానీ వెంటనే సామాజికమైన, ఆర్థికమైన వివక్ష లేకుండా కానీ ప్రయత్నాలు చేయకపోతే రాజ్యపరంగా ఇచ్చినటువంటి ఈ శాసనపరమైన హక్కు ఎక్కువ కాలం నిలబడే అవకాశం ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు ఆయన. ఆ వార్నింగ్ ఇప్పటికి కూడా సజీవంగానే ఉందని నా అభిప్రాయం.